టీమిండియా మాజీ కెప్టెన్ ధోని పుట్టినరోజు సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామలో ధోని అభిమానులు భారీ కటౌట్ ను ఏర్పాటు చేశారు. మహేంద్ర సింగ్ ధోని క్రికెట్ నుంచి రిటైర్డ్ అయినా ప్రపంచ వ్యాప్తంగా ఇప్పటికీ కోట్లాది మంది అభిమానులున్నారు. ధోని పుట్టినరోజు సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో వంద అడుగుల భారీ కటౌట్ ఏర్పాటు చేసి ధోనిపై తమ అభిమానం చాటుకున్నారు. పుట్టినరోజుకు ఒక రోజు ముందు శనివారం ఈ కటౌట్ ను ఫ్యాన్స్ నందిగామలో ఏర్పాటు చేశారు. స్థానిక ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్య కటౌట్ ను ఆవిష్కరించారు.
నమస్కారం, నా పేరు జితేంద్ర. నందిగామ గ్రామ నందిగామ పంచాయతీ ఆ, అంబార్పేట గ్రామంలో ఈ సంవత్సరం ధోని బర్త్డే సందర్భంగా హండ్రెడ్ ఫీట్ కటౌట్ పెట్టడం జరిగింది. దీనికి సహకరించిన మన ఆన్లైన్ ధోని ఎంఎస్డి ఫ్యాన్స్ అందరికీ మా హృదయపూర్వక నమస్కారం చెప్తున్నాం. దీనికి సహకరించిన అంబార్పేట గ్రామ ప్రజలందరికీ మాకు అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి ఒక్కళ్ళు మాకు చాలా వరకు సాయం చేసి ఈ ఈ- ఈ ఉన్నతమైన హండ్రెడ్ ఫీట్ పెట్టడానికి చాలా మంది సాయం చేశారు. దీనికి మేము చాలా ఒక ప- మూడు వందల మంది, మూడు వందల యాభై మంది వరకు విరాళాలు ఇచ్చి మాకు ఈ కటౌట్ కట్టడానికి ఆన్లైన్ నుంచి చాలా మంది వి- ఇతర దేశాల నుంచి కూడా మాకు చాలా ఫండ్స్ అనేవి వచ్చాయి. ఎంఏ ఒక్కళ్ళు కూడా ఎవరు అఫీషియల్స్ కాదు, అందరూ నార్మల్ మాలాగా ధోనికి సంబంధించిన అభిమానులే మాకు విరాళాలుగా పంపించి ఈ ఎంఎస్ ధోని కటౌట్ కట్టడానికి కారణమయ్యారు. వాళ్ళు మాకు విరాళాలు పంపించారు. మేము ఇక్కడ పాత్రధారులుగా నుంచొని మేము చాలా కృషి చేసి ఈ కటౌట్ కట్టడం జరిగింది. మేము ఇక్కడ ఒక ఐదుగురు ఐదుగురు ఆరుగురు వరకు మెయిన్ స్టాఫ్గా ఉండి ప్రతి రాత్రి పగలు తిరిగి ఈ కటౌట్ పెట్టడం జరిగింది. ఇది చా- ఒక చిన్న కానుక, మా తరపు నుంచి ఒక చిన్న కానుక ఎంఎస్ ధోనికి. వరల్డ్లోనే the number one best captain అనే ఎంఎస్ ధోని గారికి మా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ హ్యాపీ బర్త్డే ఎంఎస్ ధోని.
నా పేరు మోహన్ సాయి, నాది భీమవరం దగ్గర కైకలూరు. అండ్ ఈ రోజు మన నందిగామ, ఎన్టీఆర్ జిల్లా నందిగామలోని అంబర్పేటలో మన ధోని గారి నా నా- ధోని గారి బర్త్డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి. సో మేము గత మూడు నాలుగు సంవత్సరాలు చేస్తున్నాము. సో ధోని గారి ఖ్యాతి ఎలా పెరుగుతుందో మేము ఈ ఫ్లెక్సీ, ఈ కట్అవుట్ అనేది అలా పెంచుకుంటూ వెళ్తున్నాము. లా- లా- గత మూడు సంవత్సరాలు చూస్తే కనుక నలభై ఒకటి నలభై ఒకటి నుంచి నలభై ఒకటి నలభై ఒకటి ఫీట్ పెట్టాము. తర్వాత డెబ్బై ఏడు, లాస్ట్ లాస్ట్ ఇయర్ డెబ్బై ఏడు పెట్టాము. అండ్ ఈ సంవత్సరం వన్ వన్ హండ్రెడ్ ఫీట్ కూడా పెట్టాము. ఇది కేవలం ధోని గారి అభిమానం, ధోని గారి మీద ఉన్న అభిమానం. అండ్ ధోని గారి పుట్టినరోజు సందర్భంగా మూడు వందల మందికి భోజనాలు పెట్టి సాయంత్రం కేక్ కటింగ్ చేస్తున్నాం. అండ్ ఈ దీనికి దీని ఈ ఫండింగ్ అంతా వచ్చేసరికి మా ఒక మూడు వందల మంది, నాలుగు వందల మంది తెలుగు ఆన్లైన్ ఆన్లైన్ ధోని ఫ్యాన్స్ అందరూ కలిపి దీన్ని ఇంత విజయవంతంగా చేశారు.
అన్న, భోజనాలు కూడా తీయన్న.
దీనికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలు- తెలుపుకుంటున్నాను.
మొత్తం కవర్ కావాలండి.